Hello viewers, welcome to brk news. నేను మీ ఫాతిమా. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ famous life coach and good family relative coach ఉన్నారు. సో ఇన్ఫ్లుయెన్సర్, మంచి చక్కటి మోటివిస్ట్ మేడం మనతో పాటే ఉన్నారు. ఆవిడే మన ఎవరో కాదు, మన Manoja Namala మేడం గారు ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ ఫాతిమా.
ఓకే, సో ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నాను నాన్న.
ఓకే మ్యామ్, ఇప్పుడు మీకు కొన్ని బేసిక్ నార్మల్ బయట వాడుక క్వశ్చన్స్ అడుగుతున్నాను మ్యారేజ్కి సంబంధించి.
షూర్. యా,
సో ఈ మధ్య కాలంలో అత్త కోడళ్ళు అంటే ఎవరికి పడదు. మా అత్త ఇలా చెప్తున్నారు, మా కోడలు ఇలా చేయట్లేదు, ఇలాంటి మాటలే ఎక్కువ అవుతూ ఉంటాయి. సో అత్త కోడలు ఎలా ఉంటే మంచిదంటారు?
డైరెక్ట్ క్వశ్చన్ వేసేసారు మీరు.
హ్మ్.
ఓకే ఓకే అమ్మా, ఇది ఈ రోజుల్లో వస్తున్న సమస్య కాదు తల్లి, గత తరతరాలుగా వస్తున్నటువంటి సమస్య.
హ్మ్.
ఈ మధ్యకాలంలో మాత్రం చాలా వరకు అత్తాకోడళ్ళు బాగానే ఉంటున్నారు.
హ్మ్.
నేను నోటీస్ చేసినంత వరకు. నా ఫ్యామిలీ విషయానికి వస్తే నేను నా ఫ్యామిలీ గురించి చెప్పాలి కదా, ఫస్ట్ ఒక మాట అన్నా చెప్పాలి కదా.
హ్మ్. Okay.
Please accept.
yes.
నేను కూడా మా అత్తగారితో కొంతకాలం ప్రయాణం చేశాను. ప్రస్తుతం అయితే ఆమె లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
హ్మ్.
She very good mother in law.
హ్మ్.
She excellent woman. ఎందుకంటే ఆమెకి 7 పిల్లలు. లాస్ట్ మా హస్బెండ్ అనమాట. ఆవిడకి నాకు చాలా ఏజ్ గ్యాప్ ఉండడం వల్ల అయితేనేమి, లేకపోతే నేను అమ్మమ్మ అని పిలవడం వల్ల అయితేనేమి, ఆవిడ నాకు ఒక వరుసలో అమ్మమ్మ కావడం వల్ల అమ్మమ్మ అని పిలవడం వల్ల అయితేనేమి, మా ఇద్దరి మధ్య బాండింగ్ బాగుండేది. నేను I never feel that she my mother in law. ఆ ఫీలింగ్ అలా వచ్చేసింది నాకు.
ఓకే.
ఎందుకంటే నాకంటే ముందు ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. సో వాళ్ళతో కొంచెం ఆమె దగ్గరగా ఉండేది. అమ్మ మా అత్తయ్య గారు పక్క పక్కనే ఉండేవాళ్ళు వాళ్ళు. నేనంటే కొంచెం వేరే ఊరు జాబ్ చేసుకుంటా ఉండి అప్పుడప్పుడు వెళ్తుండేదాన్ని.
హ్మ్.
అప్పుడప్పుడు వెళ్ళా, అక్కడ కొంతకాలం ఉన్నాను కూడాను.
హ్మ్.
అయినా ఎప్పుడు నాకు అత్తా కోడళ్ళు అనేటువంటి సమస్య రాలేదు.
హ్మ్.
ఎందుకంటే తను కూడా చాలా లవ్లీ ఉమెన్ అనమాట. ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో she knows.
Okay.
నలుగురు కోడళ్ళు కాబట్టి నాతో ఎలా ఉండాలో నాతో అలా ఉండేది, మిగిలిన వాళ్ళతో ఎలా ఉండాలో అలా ఉండేది.
హ్మ్.
సో ఏదైనా ఒక చిన్న మాట మాట కోడళ్ళతో మామూలుగా మాట ఒక చిన్న అనుకున్నా అంత ఆ నిమిషానికి అనమాట. మళ్ళా వాళ్ళని దగ్గర తీసుకొని మంచిగా ఇంట్లో మంచి మంచి వంటలు చేసి వాళ్ళని పిలిచి పెట్టడము, ప్రేమించడము, దాంట్లో ఆమెను మించిన వాళ్ళు ఎవరు లేరు అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చాలామంది అత్తమ్మలు, మా మేనత్తలు కానీ, జనరల్గా బయట కూడా పబ్లిక్లో కొంతమంది అత్త కోడలుగా ఉండేవాళ్ళు నేను అబ్జర్వ్ చేస్తున్నాను.
హ్మ్.
ఈ మధ్య మంచి బాండింగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదేంటంటే అండర్స్టాండింగ్, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఆమెని ఇప్పుడు అత్త ఎప్పటికీ అమ్మ కాలేదమ్మా, అమ్మ ఎప్పటికీ అత్తలాగా ఉండొచ్చు కొన్నిసార్లు.
హ్మ్. హ్మ్.
అమ్మని కూడా అత్తలాగా చూసేటువంటి కూతుర్లు ఉన్నారు బయట, నేను అబ్జర్వ్ చేశాను.
హ్మ్. హ్మ్.
కానీ అత్తగారిని తల్లిలాగా అని ఎవరు అనుకోలేరు. కానీ మనం ప్రేమగా నిజంగా అత్తతో ఉంటే తల్లిని కూడా మరిపించగల అత్తగారులు కూడా ఉన్నారు ప్రస్తుతానికి.
హ్మ్.
ప్రస్తుతం మన దేశంలో, మన మన రాష్ట్రంలో అన్ని చోట్ల ఉన్నారు.
కొంతమందికి మంచి అత్తలు దొరికారు. ఇంకొంతమందికి కొంచెం నెగెటివ్‌గా ఉన్నారు. మా అత్త ఇలా చేస్తారు, అక్కడికెళ్ళనివ్వరు, ఈ పని నన్నే చేయమంటారు.
అంటే ఇక్కడే ఆ!
కొంతమంది ఇలా నెగెటివ్ ఫీల్ అవుతూ ఉంటారు.
ఆ! ఇక్కడ మంచి అత్త, చెడ్డ అత్త ఏముండదు.
హ్మ్.
అత్త ఒక్కటే అత్త ఉంటది.
హ్మ్.
ఆ ఏ అత్త అయినా కూడా ఒకటే అత్త అంటే ఒకటే ఉంటుంది.
<chuckles>
మంచి చెడు ఏముండదు దాంట్లో.
హ్మ్.
ఆలోచన విధానాన్ని బట్టి, మనల్ని బట్టి అత్త ఉంటది అంతే.
హ్మ్.
అంటే కోడళ్ళని బట్టి అత్తలు ఉంటారు. అత్తల్ని బట్టి కోడళ్ళు ఉండకూడదు.
హ్మ్.
అర్థమైందా మీకు? కోడలంటే అత్త కన్నా ఎప్పుడు చిన్నదే కోడలు.
హ్మ్.
కొడుకుని చేసుకుంది కదా! అత్త అంటే ఏంటి? తన కొడుకుకి జన్మనిచ్చినటువంటి తల్లి.
హ్మ్.
ఆమె ఎప్పుడూ పెద్దదే.
అవును.
పెద్దవాళ్ళని ఎప్పుడూ రెస్పెక్ట్ చేయాలి.
అవును.
ఎదురు తిరిగే సందర్భం రాకూడదు.
హ్మ్.
అలా అని మన ఆత్మాభిమానాన్ని చంపుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మనం తప్పు చేయకుండా మనల్ని ఏదైనా ఒక మాట అన్నప్పుడు దానికి కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ ఇవ్వడం తప్పు కాదు.
హ్మ్.
ఇవాళ రేపు ఏజ్ని బట్టి పెద్దరికం రాదు. వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి, వాళ్ళు మనల్ని ప్రేమించే విధానాన్ని బట్టి, మన పట్ల ఎంత బాధ్యతగా ఉన్నారు అనే దాన్ని బట్టి పెద్దరికం అనేది వస్తుంది.
ఓకే.
సో దాన్ని బట్టి ఏం చేయాలి, పిల్లలు అనేటువంటి వాళ్ళు, మీ జనరేషన్ వాళ్ళైనా ఏజ్ని బట్టి అయినా అత్తగారిని మామగారిని మనం గౌరవించి తీరాల.
హ్మ్.
సో అలా గౌరవించినప్పుడు ఆ గౌరవాన్ని బట్టి వాళ్ళు మనల్ని ఎప్పటికీ ప్రేమిస్తారు.
హ్మ్.
ఇక్కడ ప్రేమ అంటే ఏం లేదమ్మా. ప్రేమ అంటే ఏదో అత్తగారు వచ్చి కోడల్ని కౌగిలించుకోవడం అది కాదు ప్రేమ అంటే.
హ్మ్.
తన కోడలి పట్ల బాధ్యత తీసుకుని, తన కోడలు ఏం కావాలి, తన కోడలు ఎటువంటి ఇంట్లో నుంచి వచ్చింది, ఎలా అడ్జస్ట్ అవుతుంది కుటుంబాల్లో, తనకు తెలియని విషయాలు తనకు చెప్పి నేర్పించటం. అత్తంటే తన బిడ్డ లాంటిదే కదా కోడలు కూడా, వేరే ఇంటి నుంచి వచ్చింది, తెలియని విషయాలు ఉంటాయి, ఆ బిడ్డకు తెలియచెప్పటం అది ప్రేమ అంటే.
అవును. హ్మ్. హ్మ్.
ఆమె ఆకలిని గ్రహించటం అంటే అక్కడ వాళ్ళ తల్లి దగ్గర ఎంత గారంగా పెరిగింది కదా, నేను అంతగా కాకపోయినా నాకు అనుకూలంగా నా కోడలు నేను చూసుకోవాలి, నా కొడుకుకి నచ్చిన పిల్ల కాబట్టి నాకు కూడా నచ్చిన పిల్లే అని ఏ తల్లి అయితే చూసుకుంటుందో, ఏ అత్తగారు అయితే చూసుకుంటారో ఆ అత్తగారిని ఆ కోడలు ఖచ్చితంగా బాగా చూసుకుంటుంది అనేటువంటిది నా నమ్మకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రెస్పెక్ట్ అంటే అంతే కదమ్మా.
హ్మ్.
భర్తకి జన్మనిచ్చింది తల్లి, ఆ తల్లి కూడా నీ తల్లి నిన్ను ఎలా పెంచిందో ఆ కొడుకును కూడా ఆమె అలాగే పెంచింది.
అవును. హ్మ్.
ఆ కొడుకు పట్ల కూడా ఆమెకి ఎన్నో అనుమానాలు ఉంటాయి.
అవును.
నా కోడలు రేపు పొద్దున సరిగా అన్నం పెడుతుందా, నాలాగే నా కొడుకు కడుపు చూసి అన్నం పెడుతుందా, నా కొడుకు సమయాన్ని పట్టించుకుంటుందా అనేటువంటి అనుమానాలు ఆ తల్లికి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కోడలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అత్తని రెస్పెక్ట్ చేయాలి.
హ్మ్.
రెండోది నా భర్తకు సంబంధించినటువంటి తల్లి కదా అని ఆలోచించాలి.
అలాగే అత్త కూడా కోడలి యొక్క అవసరాలు గ్రహించాలి.
హ్మ్.
ఆమె ఏ విషయంలో ఇబ్బంది పడుతుందో గ్రహించి ఆమెకు అనుకూలమైనటువంటి సలహాలు ఇవ్వడం ద్వారా అత్తగారు కోడలికి దగ్గర అవుతారు.
హ్మ్.
అలా ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని ఉన్నప్పుడు కుటుంబాల్లో కలహాలు అనేవి రావు.
ఓకే. ఇప్పుడు కొంతమంది అత్తలు కొడుకు దగ్గర ఒకలా నటిస్తారు. కోడలు దగ్గర ఇంకొకలా నటిస్తారు. సో, అలాంటప్పుడు వాళ్ళు ఎలా ఉంటే మంచిదంటారు? కోడలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అదేంటంటమ్మా, పాజిటివ్నెస్తో వచ్చినటువంటి ప్రాబ్లం. తన కొడుకు కోడలు పరమైపోతాడేమో, నన్ను పట్టించుకోవడం మానేస్తాడేమో, నా పట్ల ప్రేమ తగ్గిపోతుందేమో.
హ్మ్. హ్మ్.
అసలు ప్రేమ అనేది ఎక్కడుందమ్మా? ప్రేమ అంటారు, అసలు ప్రేమ ఎక్కడుంది? ప్రేమ కాదది. నా భాషలో పరిభాషలో నేను ప్రేమ అన్నాను కానీ ప్రేమ కాదు, బాధ్యత.
హ్మ్.
నా కోడలికే డబ్బులంతా పెట్టేస్తాడేమో, నాకు పెట్టడేమో, నా కోడలికే బాగలేకపోతే ఆమెనే చూసుకుంటాడేమో, రేపు నాకేదైనా బాగలేకపోతే నా కోడలి కంటే నన్ను ఎక్కువగా చూడడేమో అనే అనుమానంతో అక్కడ తాళం అక్కడ, ఇక్కడ తాళం అక్కడ వేయడం మొదలు పెడతారు.
హ్మ్.
దీంతో కోడలు ఆ విషయం గ్రహించి అత్త పట్ల వ్యతిరేకతను పెంచుకుంటారు.
హ్మ్.
సో అలా చేసే అత్తలు ఉంటే మాత్రం వాళ్ళ పద్ధతులు ఖచ్చితంగా మార్చుకోవాల్సింది.
హ్మ్.
ఇవాళ రేపు ఒక గ్రంథంలో, ఒక బైబిల్ అని అంటున్నాను నేను, బైబిల్ గ్రంథంలో కూడా రాశాడు అబ్బాయి గురించి ఏమనంటే, తన తల్లిదండ్రులు వదిలిపెట్టి తన భార్యను హత్తుకొనును అని ఉంది.
హ్మ్.
బైబిలే చెప్తుంది, గ్రంథమే చెప్తుంది.
హ్మ్.
భార్యను చూసుకోవాలి అని గ్రంథమే చెప్పినప్పుడు భార్య అనేది భర్తకు రెస్పాన్సిబిలిటీ.
హ్మ్.
అలా అని తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయకూడదు. ఇక్కడ ఏమంటున్నాడు, భార్యను ప్రేమించమంటున్నాడు, ఆ భార్యను హత్తుకోమంటున్నాడు, అంటే భార్యను చూసుకోమంటున్నాడు.
హ్మ్.
అంటే తల్లిదండ్రులను కూడా ప్రేమించాలి.
హ్మ్.
సో ఈ యొక్క అనుమానం అన్నమాట.
అంటే ఎవరికివ్వాల్సిన ఇంపార్టెన్స్ అది మగవారిస్తే కరెక్ట్ అంటారు.
తల్లికి ఎస్ తల్లికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత తల్లికి ఇవ్వాలి, భార్యకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత భార్యకి ఇచ్చి, ఎప్పుడైతే ఈ రెండు బ్యాలెన్స్ చేస్తాడో మగవాడు, అప్పుడు ఆ భార్య భర్త, ఆ భార్య అంటే అత్తగారు వాళ్ళ మదర్తో అన్యోన్యంగా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి.
ఓకే. హుహు.
సో అలా కాకుండా ఒకళ్ళ ముందు ఒకళ్ళు తిట్టినా, ఒకళ్ళ ముందు ఒకళ్ళని ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనిపించినా కూడా ఆడవాళ్ళు కొంచెం సున్నిత మనస్కులు.
హ్మ్.
ఎలా అవుతుందంటే, అసూయ ముందు పుట్టి ఆడపిల్ల ముందు పుట్టింది తర్వాత పుట్టింది అంటారు.
హ్మ్.
సో అసూయ అనేది మొదలవుతుంది. చూసావా చూసావా నాకంటే వాళ్ళ అమ్మనే ఎక్కువ పట్టించుకుంటున్నాడు, లేకపోతే చూసావా చూసావా నాకంటే వాళ్ళ పెళ్ళాన్ని ఎక్కువ. ఈ ఫీలింగ్ కూడా అత్త, నేను కూడా ఒక అత్తనే, ముందు
సో, అందుకే అంటారు ఆడదానికి ఆడదే శత్రువు అని.
అందుకే అత్తలు ముందు ఆ భావన మైండ్లోండి తీసేయాల. నా కొడుకు పెళ్ళయింది, ఇంకా వాడి జీవితము, వాడి భార్య, వాడి పిల్లలు, వాడి సంసారం.
హ్మ్.
నా కూతురికి పెళ్ళయింది, నా కూతురి జీవితము, నా కూతురు భర్త, నా కూతురు అత్తగారు, నా కూతురు మామగారు, నా కూతురు ఆడపడుచు అని అనుకుంటే ప్రాబ్లమే లేదమ్మా.
Happy life.
Okay. Thank you so much madam. చాలా చక్కగా చెప్పారు. సో, ఈ అత్త కోడళ్ళ మధ్య ఒక మగవాడైతే నలిగిపోతున్నారు. సో, ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఒక హస్బెండ్‌గా గాని, కొడుగ్గా గాని తన రోల్ తను కరెక్ట్‌గా నిర్వర్తించుకుంటే బెటర్ అంటారు.
తనే డిప్లొమాటిక్‌గా ఉండాల. తను ఒక లౌక్యంగా ఉండాలి.
హ్మ్. ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకివ్వాలి.
ప్రాధాన్యత ఇవ్వాల్సిందే.
అప్పుడే వీళ్ళిద్దరి మధ్యన కూడా ఇరుక్కోరు.
హ్మ్.
హ్యాపీగా ఉంటుంది లైఫ్ అంటారు.
Yes.
Okay. Thank you so much madam.
Yes.
చాలా చక్కగా మాట్లాడారు.
Thank you Padma.